ఇటీవల ఆత్మహత్యయత్నానికి యత్నించిన ఇద్దరు విద్యార్థులు ఉంటున్న హుస్నాబాద్లోని బీసీ వసతి గృహాన్ని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చిత్తారి రవీందర్, మాజీ కౌన్సిలర్ వల్లపురాజు సందర్శించారు. ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య యత్నానికి గల కారణాలను హాస్టల్ వార్డెన్ భద్రయ్యను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు హాస్టల్లో ఇతర విద్యార్థులు తినే బండారాలను దొంగిలించి తినడంతో పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడు, వ్యాయామ ఉపాధ్యాయులు ఇద్దరు విద్యార్థులను మందలించారని హాస్టల్ వార్డెన్ తెలిపారు. దీంతో భయాందోళనకు గురై వారు దోమల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారన్నారు. హాస్టల్ పిల్లలకు ఎలాంటి సమస్యలున్నా మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి, తమ దృష్టికి తీసుకురావాలన్నారు. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చూడాలన్నారు.
సో మీరు రెండు కలిపి మాకు సబ్జెక్ట్స్ వేరు సార్, ఎగ్జామ్స్ వేరు వేరు.
కాకపోతే వేరే వేరే చెప్తారు.
సార్ వింటాడు, వాడు వింటాడు.
వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు, వాళ్ళు వెళ్తారు.
G Sai G Mallesh.
B చిన్న పైన ఉండి ఒక పిల్లగాడు, ఇక్కడ ఇద్దరిలో ఒక పిల్లగాడు మనోజ్ అని, వాళ్ళు ఒరిజినల్ క్లాస్ సార్.
అవునా సార్.
కొంచెం వాళ్ళకి ఏంటంటే కొంచెం మాస్ అపిచ్చింది,
వాళ్ళకు కొద్దిగా ఆ తత్వం ఉంటుంది.
థాట్స్ ఉంది, ఆ థాట్స్ ఆలోచనలు ఉంటాయి.
అంటే వాళ్ళకి ఆ థాట్స్ కొంచెం భయపడని గుణము, తర్వాత ఏంటంటే ధైర్యం ఎక్కువ, ప్లస్ ఈ తాగుడు సిగరెట్ అలవాటు ఇయర్స్ నుంచి ఉంటుండే ఇక్కడ.
ఇంటికి పోయినాక అదే.
లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళ మేము లేనప్పుడు మల్లేశం లోకల్ వార్డెన్ ఉంటే ఆయన కూడా వాళ్ళ అమ్మని పిలిపించి మీ వాడు కొంచెం సిగరెట్ తాగుతున్నాడు వచ్చింది అని చెప్పి వార్నింగ్ ఇచ్చి, సరే కొంచెం పిల్లలు అదే మీరు చేసిన తప్పు బిడ్డ, పిల్లల్ని ఏమన్నామంటే బిడ్డ మీ నాన్న అమ్మ నాన్న పిలిపించి మీకు వాళ్ళ ముంగట మీతోటి మేము మాట్లాడతాం, ఇప్పుడు టైం అయింది మీరు భోజనం చేయండి, మేము కూడా లంచ్ మేము గంట సేపు వాళ్ళతో మేమే చర్చ వాళ్ళ అట్టి నిలబెట్టుకొని ఎట్లా చేద్దాము ఏంది ఇట్లా అయితే పిల్లలకి ఎట్లా అవుతారు, ఈ పిల్లలకు భయం లేదా, ఎవరి భయం లేదా, కొట్టడానికి లేదా, తిట్టడానికి లేదా, ఇట్లా మేము మాకు మేమే డిస్కస్ చర్చించి ఆఖరికి పేరెంట్స్ని పిలిపించుకొని మాట్లాడదాం అనేది ఫైనల్గా డిసిషన్ చేసుకున్నాం.
మీ అభిప్రాయాన్ని చర్చించారు.
వాళ్ళకి చెప్పినాం, చెప్పి వచ్చినాక పేరెంట్స్ వచ్చినాక డిసిషన్ ఫైనల్ డెసిషన్ తీసుకుందామని మాట్లాడుకొని ఇక మేము వెళ్ళిపోయినాం సార్. ఇంతే. అయితే ఆ లోపు నేను అటు పోకముందే పీఈటీ సార్ అని వాళ్ళతో అప్పట్లో కాగితం రాయించుకోవడం ఇంకోసారి చేయాలి
కూడా చేసి
మీరు నన్ను స్కూల్లో ఆ సార్ కూడా నన్ను కూడా అన్నాడు, మీరు కూడా రాయించుకోవాలంటే ఇక పేరెంట్స్ వచ్చినాక నేను రాయించుకున్నాను. నేను అన్నా స్మూత్గానే దాన్ని మాట్లాడినాం సార్, వదిలేసినాం. మేము లంచ్ టైం అయితే అప్పటికే వన్ థర్టీ అవుతుంది, దాదాపు గంట గంట సార్ కూర్చున్నాం. వన్ థర్టీకి మేము ఎక్కడ ఉంటే వెళ్ళిపోయాం. పిల్లలు కూడా లంచ్ పోమని చెప్పి లంచ్ చేసుకొని సాయంత్రం కూడా మీరు హాస్టల్కి రండి, ఆ లోపు మీ పేరెంట్స్ని పిలిపించే బాధ్యత నేను తీసుకున్నాను సార్. తీసుకుంటానని చెప్పి లంచ్ స్కూల్లో.
లంచ్ ఎక్కడ చేస్తారు?